Hello brothers and sisters, welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు శుభవార్త అండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు యొక్క ఆర్థిక సంవత్సరానికి గాను ఫీజు బకాయిలు, fee Reimbursement ఏదైతే ఉందో ప్రభుత్వం వాటిని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. వాటికి సంబంధించి గ్రామాల్లో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, పట్టణాల్లో ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వీళ్ళు వీళ్ళకి ఒక యాప్ ఇవ్వడం జరిగింది, జన్మభూమి యాప్. ఈ యాప్లో మనకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడానికి కొన్ని పేర్లని వాటిని పంపించడం జరిగింది. సో అందులో ఎవరి పేర్లు పంపించారు, ఆ ఫీజు తల్లి ఖాతాలో వేస్తారా లేదు కాలేజ్ అకౌంట్లో వేస్తారా, వేస్తే ఎంత వేస్తారు, ఎవరికి వేస్తారు అనేది వీడియోలో ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడం జరుగుతా ఉంది. నేను వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అండి మనకి గ్రామ గ్రామాల్లో రూరల్ ఏరియాలో. సో నువ్వు నాకు జన్మభూమి యాప్ ఇవ్వడం జరిగింది. సో మా రూరల్ సంబంధించి యాప్ మా సచివాలయం సంబంధించి ఓపెన్ చేసిన తర్వాత కొన్ని నేమ్స్ కనిపించడం జరిగింది. ఆ నేమ్స్లో ఫస్ట్ ఇయర్ ఉన్నారు, సెకండ్ ఇయర్ ఉన్నారు, థర్డ్ ఇయర్ ఉన్నారు, ఫోర్త్ ఇయర్ ఉన్నారు. అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ఏ కోర్సు ఏ ఇయర్ తీసుకున్నారో అది అక్కడ డిస్ప్లే అవడం జరుగుతా ఉంది. సో అక్కడ ఏముంటుందంటే total amount for the year, so total amount చూపిస్తుంది. తర్వాత ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అంటే ఫస్ట్ క్వార్టర్ ఇన్స్టాల్మెంట్ పే చేసిన అమౌంట్ చూపిస్తుంది, అంటే గవర్నమెంట్ వేసింది కదా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, దానికి సంబంధించి అమౌంట్ చూపిస్తుంది. అలాగే డ్యూ అమౌంట్, ఇంకా గవర్నమెంట్కి ఇంకా కాలేజీకి స్టూడెంట్ ఎంత పే చేయాలి అనేది చూపిస్తుంది. తర్వాత తర్వాత ఎంత అమౌంట్ పే చేశారు ప్రెసెంట్ అంటే డ్యూ అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై వేలు total pay payment second year B Tech అనుకుందాం. సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్న విద్యార్థి టోటల్ పేమెంట్ ఒక ముప్పై వేలు అనుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద ఒక పదివేలు వేసారు అనుకుందాం, ఓకేనా. సో పదివేలు తీస్తే బకాయి ఎంత, ఇరవై వేల రూపాయలు. అర్థమవుతుందా? Student second year second B second B Tech చదువుతున్నారు స్టూడెంట్ అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. టోటల్ పేమెంట్ ముప్పై వేలు అంటే కాలేజ్ ఇయర్ కోర్సు, ఆ ముప్పై వేల ఇయర్కి ఆ ముప్పై వేలు ఆ స్టూడెంట్కి ఫస్ట్ క్వార్టర్ కింద గవర్నమెంట్ ఆల్రెడీ పదివేలు చెల్లించింది, అంటే డైరెక్ట్ కాలేజ్ అకౌంట్ పడిందని అర్థం. ఇంకా స్టూడెంట్ ఆ కాలేజ్కి ఇరవై వేలు పే చేయాలి. ఈ ఇరవై వేల రూపాయల్లో స్టూడెంట్ ఎంత పే చేశాడు, ఫుల్లీ పెయిడా, పార్షియల్లీ పెయిడా, not పెయిడా, ఈ మూడు కనిపిస్తాయి. అర్థమవుతుందా? ఫుల్లీ పెయిడా, పార్షియల్లీ పెయిడా, not పెయిడా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ఇరవై ఇరవై వేల రూపాయలు బకాయి ఉంది డ్యూ అమౌంట్ అనుకున్నాం కదా, ఆ డ్యూ అమౌంట్ ఫుల్గా పే చేస్తే ఏంటి, ఫుల్గా పే చేస్తే అక్కడ మనం రసీదులు అప్లోడ్ చేయాలి. అంటే బిల్లు మనం అతను స్టూడెంట్ ఆర్ మదర్ మనకి ఆ కాలేజీకి పే చేసినట్టు మనకి బిల్లు చూపించాలి, బిల్ రసీదు అంటాం. సో ఎన్ని వాయిదాల కింద చెల్లించారు అంటే ఒకే మొత్తం చెల్లిస్తే ఒక రిసిప్ట్ సరిపోతుంది, రెండు వాయిదాల, మూడు వాయిదాల, నాలుగు వాయిదాల, అంటే మీరు ఎన్నిసార్లు చెల్లిస్తే అన్ని రిసిప్ట్లు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ డేట్ మెన్షన్ చేయాలి, మీరు ఏ రోజు చెల్లించారు కాలేజ్కి అమౌంట్ డేట్ మెన్షన్ చేయాలి, ఎంత అమౌంట్ పే చేశారో ఆ అమౌంట్ కూడా మనం నోట్ చేయాలి. ఫర్దర్గా ఆ అమౌంట్ సంబంధించిన నోటీస్ అంటే రసీదు బిల్ అనవచ్చు. సో అవన్నీ కూడా one by one one by one దేనికి దానికి అప్లోడ్ చేయాలి. మూడు బిల్లు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు పే చేయాలి కదా, ఆ స్టూడెంట్ ఒకసారి ఐదు వేలు, ఒకసారి ఐదు వేలు, ఒకసారి పదివేలు, మొత్తం మూడు వాయిదాల కింద చెల్లించాడు. ఒకసారి ఐదు వేలు, ఐదు వేలు, పదివేలు. సో మూడు రసీదులు తీసుకోవాలి ఇప్పుడు అక్కడ ఉన్న వెల్ఫేర్. అర్థమవుతుందా? అక్కడ ఆ మూడు రసీదులు తీసుకున్న తర్వాత మూడు అప్లోడ్ చేస్తారు, డేట్ వైజ్గా, అమౌంట్ వైజ్గా, రెసిప్ట్ వైజ్గా ఆ మూడు అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసినప్పుడు అక్కడ మదర్ are student ఈ కేవైసీ అడుగుతుంది. Mother or student eKYC. Mother అందుబాటులో ఉన్నా ఓకే, స్టూడెంట్ అందుబాటులో ఉన్నా ఓకే, ఇందులో ఎవరైనా ఈ కేవైసీ వేయవచ్చు. ఒకవేళ ఇక్కడ స్టూడెంట్ మరణించినట్లయితే మదర్ ఆ రసీదులు తీసుకొచ్చి మదర్ ఈ కేవైసీ వేస్తాం. సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే ఈ కేవైసీ వేసిన తర్వాత ఇక్కడ మీకు పూర్తి అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పిన ఈ కేసులో ఒక ఇరవై వేల రూపాయలు చెల్లించాలి కదా, ఆ ఇరవై వేల రూపాయలు స్టూడెంట్ అనేవాడు ఫుల్గా కాలేజ్ పే చేసిన సందర్భంలో అయితే ఆ అమౌంట్ ఆల్రెడీ పే చేసాడు కాబట్టి ఆ అమౌంట్ స్టూడెంట్ యొక్క జాయింట్ అకౌంట్లో పడుతుంది. Student mother student joint account ఉంది కదా, ఆ జాయింట్ అకౌంట్లో పడుతుంది. వీళ్ళు single account single account, S student single account కాబట్టి సో ఆ జాయింట్ అకౌంట్లో పడింది పడుతుంది. ఇది ఒక ఆ ఇరవై వేల రూపాయలు పడిపోతుంది. కాదు పార్షియల్లీ పెయిడ్ అంటే ఇరవై వేల రూపాయలు పదివేలు చెల్లించారు, పదివేలు చెల్లించారు. సో ఆ పదివేలకి సంబంధించి బిల్ మనం ఆల్రెడీ అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా పదివేలు టూలో చూపిస్తాం కదా. సో ఈ పదివేలు ఏంటంటే ఒక పదివేలు ఏమో కాలేజ్ అకౌంట్లో వేస్తారు, ఒక పదివేలు ఏమో తల్లి అకౌంట్లో వేస్తారు. ఎందుకంటే జాయింట్ అకౌంట్, ఎందుకంటే ఆల్రెడీ పేరెంట్స్ ఆ పదివేలు చెల్లించేసారు కాబట్టి ఆ పదివేలు మదర్ అకౌంట్లో పడుతుంది. ఒక పదివేలు చెల్లించలేదు కాబట్టి ఆ పదివేల రూపాయలు కాలేజ్ అకౌంట్లో పడుతుంది. టోటల్ ఇరవై వేల రూపాయలు అక్కడ ఫుల్ అయిపోతుంది. Not paid, అసలు చెల్లించలేదు, అసలు చెల్లించలేదు అమౌంట్. ఈ కేసులో ఏమవుతుంది అంటే అసలు చెల్లించలేదు కాబట్టి ఇరవై వేలు చెల్లించలేదు కాబట్టి అరవై వేల రూపాయలు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో పడిపోతుంది. ఇరవై వేల రూపాయలు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో పడిపోతుంది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక రిసిప్ట్లు వెల్ఫేర్ ఎడ్యుకేషన్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేట్, నెల ఇరవై ఎనిమిది లాస్ట్ డేట్ అని చెప్పి ఉన్నారు. సో పొడిగించవచ్చు. సో ఇరవై ఎనిమిది లాస్ట్ డేట్ కాబట్టి అదే మైండ్లో పెట్టుకోండి. ఇరవై ఎనిమిది లోపు మీరు సచివాలయం ఎంప్లాయీస్ని అక్కడున్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కలవాలి రూరల్ అయితే. అదే మీరు వాటైతే ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని కలవాల్సి వస్తుంది. సో వీళ్ళు లాగిన్, వీళ్ళకి యాప్ కూడా చెప్పాను ఆల్రెడీ నేను, జన్మభూమి యాప్. సో అందులో ఈ మీ డీటెయిల్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరు మీ college fee ఎంత, మీరు ఎంత పే చేశారు, మీకు ఎంత పే చేయాలి అనేది కూడా మనం కూడా నోట్ చేయాల్సి వస్తుంది. Okay, clear. So amount ఇవన్నీ ఈ సర్వే అయిపోయిన తర్వాత ఈ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు fee Reimbursement బకాయి ఎరియర్స్ ఏవైతే ఈ సర్వే ఉందో ఈ సర్వే అయిపోయిన తర్వాత మీకు అమౌంట్ వేయడం జరుగుతుంది. క్లియర్. సో అన్ని డౌట్లు క్లియర్ అని అనుకుంటున్నాను. నేను డౌట్స్ ఉంటే కామెంట్ ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండాలి, మంచి జరగాలి.